కుక్కతోక ఎప్పటికీ వంకరే అనే సామెత మనందరికీ తెలిసిందే. ఈ సామెత సరిగ్గా చైనా దేశానికి సరిపోతుంది. భారతదేశంతో ఒకవైపు స్నేహస్తాన్ని అందిస్తూనే మరోవైపు భారతదేశాన్ని నాశనం చేయడానికి కుట్రలు పన్నుతూ ఉంటుంది. మన భారతదేశానికి సరిహద్దు రాష్ట్రమైన అరుణాచల్ ప్రదేశ్ బార్డర్ కి సమీపంలో చైనా ఏకంగా ముప్పై ఆరు ఎయిర్ క్రాఫ్ట్ షెల్టర్లు గుట్టుచప్పుడు కాకుండా నిర్మించింది. మెక్మహన్ లైన్ కి అతి సమీపంలో ఎయిర్ క్రాఫ్ట్ షెల్టర్లు, కొత్త అడ్మినిస్ట్రేషన్ బ్లాక్లు, కొత్త స్థావరాల నిర్మాణాన్ని చైనా పూర్తి చేసింది. అరుణాచల్ ప్రదేశ్లోని వ్యూహాత్మక పట్టణమైన తవాంగ్ నుండి దాదాపు నూట ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న లుంజ్ వద్ద నుంచి భారత బార్డర్ పొడవునా చైనా ఈ నిర్మాణాలు చేసింది. ఈ బార్డర్ షెల్టర్లు చైనాకు భారత్ పైకి యుద్ధ విమానాలను, అనేక డ్రోన్ వ్యవస్థలను అత్యంత తక్కువ కాల వ్యవధిలో దాడి చేయడానికి అవకాశం ఇస్తుంది. అదే సమయంలో భారత్కు పొరుగు దేశం నుంచి వచ్చిన ముప్పును గమనించి ప్రతిదాడి చేసేందుకు రియాక్ట్ అయ్యే టైము తగ్గిపోతుంది. అరుణాచల్ ప్రదేశ్ అస్సాం ఎయిర్ బేస్ నుంచి రియాక్ట్ అయ్యేందుకు ఇప్పటి వరకు ఉన్న సమయం చాలా తగ్గిపోతుంది. చైనా చేసిన ఈ నిర్మాణాలు భారత సరిహద్దు ప్రాంతంలో ఉద్రిక్తతలను మరింత పెంచుతున్నాయి. ఉపగ్రహ చిత్రాలు, ఇంటెలిజెన్స్ సమాచారం ఆధారంగా తెలుసుకున్న సమాచారం ఏంటంటే ఈ షెల్టర్లు ఆయుధశాలలు, భారీ బాంబర్లు, ఫైటర్ జెట్లను మోహరించే సామర్థ్యం కలిగి ఉన్నాయి. ఇవన్నీ భారత్కు సమీపంలోని లాసా లేదా ఇతర చైనా దేశపు ఎయిర్ బేస్లకు అదనపు బలాన్ని ఇస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. భారత్ చైనా మధ్య డోక్లాం, గాల్వాన్ ఘటనల తర్వాత సరిహద్దు ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో చైనా తాజా చర్యలు మరింత ఆందోళన కలిగిస్తుంది. భారత వైమానిక దళం కూడా సరిహద్దు ప్రాంతాల్లో తన సన్నద్ధతను పెంచుకోవాల్సిన పరిస్థితులు కలుగుతున్నాయి. ఈ నిర్మాణాలు ప్రాంతీయ భద్రతకు కొత్త సవాళ్లను తెస్తున్నాయని, దీనిపై దౌత్యపరమైన చర్చలు అవసరమని విశ్లేషకులు సూచిస్తున్నారు. చైనా అనేది తన బాగును మాత్రమే చూసుకొని పక్క దేశాలు ఎలా పోయినా సరే పట్టించుకొని ఒక దుర్మార్గపు దేశం అని మనందరికీ తెలిసిందే. అలాంటి చైనాతో వ్యవహరించాల్సిన తీరు చాలా జాగ్రత్తగా ఉండాలనేది నిపుణుల అభిప్రాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.